అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట ఇరవై ఏడవ భాగము. రచయిత వేదస్విని గారు. వీర్ మనస్విని వైపుకి చాలా సీరియస్గా చూస్తూ అక్కడ ఉన్న మరొక వెంటనే డాక్టర్ని పిలిచి మనస్విని చేతులకి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. తర్వాత మనస్విని స్పూన్తో వీరకి తినిపిస్తూ ఉంటుంది. వీర్ మనస్వినితో కూడా మీరు కూడా తినండి నర్సు గారు, మిమ్మల్ని మూడు రోజులుగా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు సొంత వాళ్ళలాగా అంటూ చేతులకు గాయాలు అయ్యాయి కదా, మీరు తినలేరు, నేను తినిపిస్తాను అంటూ మనస్వినికి తినిపిస్తూ ఉంటాడు వీర్. రాజేంద్ర దేవులు వీర బిహేవియర్కి చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. దేవ్ ఏంటి వీర్ గారు, సిస్టర్ అన్నారు కదా, మూడు రోజుల నుంచి ఇప్పుడేంటి నర్సు గారు అని అంటున్నారు కొత్తగా అని అడుగుతాడు. వీరు తన మనసులో నా అమ్ముని సిస్టర్ అని ఎలా అనాలి, అసలు నా నోటితో అలా అనలేను కదా అని అను అనుకొని ఏం లేదు దేవ్, సిస్టర్ అని నోరు తిరగటం లేదులే అని అంటాడు. అలా వీరు తన అమ్ముని, అమ్ము తన వీరిని ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. రాత్రి అవగానే మనసుని రాజేంద్ర చక్రవర్తికి వీరకి ఇవ్వాల్సిన మెడిసిన్ ఇస్తుంది. ఇంజెక్షన్ మాత్రం చేయదు. ఇంకొక సిస్టర్ వచ్చి ఇంజెక్షన్ చేస్తూ ఉంటే వీరు కావాలనే మనసుని వైపుకి చూస్తూ, మీరెందుకు ఇంజెక్షన్ చేయటం లేదు నర్సు గారు, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, మీరు మెడిసిన్స్ని స్పాంజి బాత్ చేయిస్తున్నారు, భోజనం కూడా మీరే స్వయంగా తినిపిస్తున్నారు, మరి ఇంజెక్షన్ ఎందుకు చేయలేదు అని అంటాడు వీర్. మనసుని తడబడుతూ, అంటే నాకు ఈ ఫీల్డ్ కొత్త, ఇంకా నేను ట్రైనింగ్లోనే ఉన్నాను, ఇంజెక్షన్ చేయటం నాకు పెద్దగా రాదు అని అంటుంది. వీర నవ్వుతూ సరేలే నమ్మేశాను అని అంటాడు. మనస్వినికి వీర్ ముఖం మీద చిరునవ్వుని చూసి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. రాత్రి అవగానే వీర్ దేవుతో, నువ్వు ఇంటికి వెళ్ళు దేవ్, త్రీ డేస్ నుండి హాస్పిటల్లోనే ఉన్నావు, ఇప్పుడు మేమిద్దరం క్యూర్గా అయ్యాం కదా, ఇంటికి వెళ్ళి ఈ నైట్ రెస్ట్ తీసుకో, మళ్ళీ ఉదయమే వద్దు అని అంటాడు. దేవ్ మాత్రం పర్వాలేదు వీరు గారు, నేను ఇక్కడే ఉంటాను, మీతో పాటు ఎవరూ లేరు కదా అని అంటాడు. వీర్ కూడా పర్వాలేదు దేవ్, డాడీకి నేను, నాకు డాడీ ఇద్దరము ఉన్నాము, నువ్వు వెళ్ళు, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తానులే అని బలవంతంగా దేవ్ని ఇంటికి పంపించి వేస్తాడు వీర్. వీరు రాజేంద్ర చక్రవర్తులు నిద్రపోతూ ఉంటారు. మనస్విని మాత్రం అలా రూమ్లో ఒక పక్కగా స్టూల్ మీద కూర్చొని వాళ్ళని చూస్తూ ఉంటుంది. మనస్విని వీర్ని రాజేంద్ర చక్రవర్తి గారిని చూస్తూ అలాగే స్టూల్ మీద కూర్చొని నిద్ర వస్తూ ఉంటే కునుకుపాట్లు పడుతూ ఉంటుంది. కొంచెం సేపటికి వెనకాల గోడకి ఒరిగి అలాగే నిద్రపోతూ ఉంటుంది మనస్విని. వీర్ సడన్గా వీరకి అలా కొంచెం తల నొప్పిగా అనిపించి మెలకువ వచ్చి మనస్విని వైపుకి చూసేసరికి మనస్విని గోడకి తిరిగి నిద్రపోతూ ముందుకు పడిపోతూ ఉంటుంది. వీర్ వెంటనే బెడ్ పై నుండి లేచి తన అమ్మోని ముందుకు పడకుండా పట్టుకుంటాడు.
తర్వాత వీర్ మెల్లగా మనస్విని అక్కడ పక్కనే ఉన్న సోఫాలో పడుకోబెడతాడు. మనస్విని చాలా రోజుల నుండి సరిగ్గా నిద్రపోవటం పోవకపోవటంతో గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. వీర్ మనస్విని పక్కన కూర్చొని తల నిమురుతూ, ముఖం చూడు ఎలా అయ్యిందో, తిండి తినక నిద్రపోక రోజులు గడిచినట్లు అనిపిస్తుంది. ఎందుకు అమ్ము, ఎందుకు ఇదంతా చేస్తున్నావు? ఎందుకు నీలో నువ్వే బాధపడుతున్నావు? నీ వీరాకి చెప్పకూడని అంత పెద్ద విషయమా? నిన్ను నువ్వు బాధ పెట్టుకొని మమ్మల్ని బాధ పెడుతున్నావు అని మనస్విని దగ్గరికి తీసుకోక చాలా రోజులే అయింది అని ప్రేమగా మనసుని నుదుటి మీద ముద్దు పెట్టుకోవాలని ముందుకు వంగుతాడు వీర్. అప్పుడే వీరాకి మనస్విని అన్న తనని అన్న మాటలన్నీ తనపై కోరికతో తనకి ఇష్టం లేకపోయినా మృగంలాగా తన మీద పడి దొర్లుతున్నాను అని కోరికలు తీర్చుకుంటున్నాను అని ఆ అబ్బాయి భరత్ విప్లవ్ లాంటి రాక్షసులకి తనకి తేడా లేదు అని మనస్విని అన్న మాటలు తూటాలలాగా వీర్ గుండెల్లో గుచ్చుతూ ఉంటే మనస్ఫూర్తిగా మనస్వినికి ముద్దు పెట్టలేకపోతాడు వీర్. నీ వీరాన్ని నీ నోటితో అన్నన్ని మాటలు ఎలా అనగలిగావమ్ము? నీకు ఎలా మనసొచ్చింది? ఈ విషయంలో నిన్ను ఎప్పటికీ క్షమించను అని అనుకుంటూ మనస్విని తన పొడవాటి దట్టమైన కురులను సిగగా ముడిచింది కదా, తనకి మెడ నొప్పిగా ఉంటుంది అని తన సిగని ఫ్రీగా వదిలేస్తాడు వీర్. తర్వాత వీర్ మనస్విని పక్కనే కూర్చొని మనస్విని అరచేతులకు ఆయింట్మెంట్ అప్లై చేసి ప్రేమగా తల నిమురుతూ బెడ్షీట్ కప్పి వెళ్ళి తన బెడ్ పైన పడుకుంటాడు వీర్. వీరు మనస్విని గురించి ఆలోచిస్తూ తను అన్న మాటలకి నేను అమ్ముని మళ్ళీ మనస్ఫూర్తిగా నాకు దగ్గరగా తీసుకుంటానా అని బాధపడుతూ ఉంటాడు. ఉదయం మనస్వినికి మెలకువ వచ్చి చూసేసరికి తన జుట్టు మొత్తం ఫ్రీగా వేలాడుతూ ఉంటుంది. తను అలా బెడ్షీట్ కప్పుకొని నిద్రపోతూ ఉంటుంది. నేనేంటి సోఫాలో నిద్రపోతున్నాను, పైగా నాకు బెడ్షీట్ ఎవరు కప్పారు? కొంపతీసి ఇదంతా వీరా చేశాడా? వీరాకి నేనెవరో తెలిసిపోయిందా అని కంగారు పడుతూ వీరు రాజేంద్రల వైపుకి చూస్తూ అనుకుంటుంది మనస్విని. వీరు రాజేంద్రలు ఇంకా నిద్రపోతూ ఉండటంతో మనస్విని వెంటనే తన జుట్టుని సిగగా ముడుచుకొని వాళ్ళు లేచేలోపే ఫ్రెష్ అవ్వాలి, మిగతా వాటి గురించి తర్వాత ఆలోచిద్దాం అనుకుని వెంటనే ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది మనస్విని. మనస్విని ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వీర్కి మెలకువ వచ్చి లేచి కూర్చుంటాడు. మనస్విని వీరా తనని సోఫాలో పడుకోబెట్టాడా అన్న అనుమానంతో వీరాని ఫేస్ చేయలేక వీరాకి నేనెవరో తెలిసిపోయిందా అని భయపడుతూ లోపలికి వస్తుంది. వీరు మనస్విని మనసులో ఉన్న విషయాన్ని అర్థం చేసుకొని, గుడ్ మార్నింగ్ నర్స్ గారు, మీరు రాత్రి నిద్రపోతూ స్టూల్ మీద నుండి కిందకి పడిపోతూ ఉంటే నేనే మిమ్మల్ని సోఫాలో పడుకోబెట్టాను. చలి పెడుతుంది కదా అని బెడ్షీట్ కప్పాను. మీ పర్మిషన్ లేకుండా ఇవన్నీ చేశాను, ఏమీ అనుకోకండి అని అంటాడు వీర్. మనస్విని, అమ్మయ్య, నిద్రలో నా జుట్టు సిగ ఊడిపోయింది కావచ్చు, వీర ఇంకా నన్ను గుర్తుపట్టలేదు అని అనుకుంటూ కొంచెం ఫ్రీగా మూవ్ అవుతూ ఉంది మనస్విని. వీర్ మనస్విని చూస్తూ, నాకంతా అన్ఈజీగా ఉంది నర్స్ గారు, కొంచెం స్పాంజ్ బాత్ చేయించండి అని అడుగుతాడు. మనస్విని, అలాగే వీర్ గారు, ఇప్పుడే చేయిస్తాను అని వీర్ కోసం గోరువెచ్చని నీళ్లు తీసుకొని వస్తుంది. మనస్వినికి ఒక అనుమానం వస్తుంది.
అవును, మొన్న టూ డేస్ వీర బెడ్ మీద ఉన్నప్పుడు కదలలేకపోతున్నప్పుడు నేను స్పాంజ్ బాత్ చేపిస్తానంటే వద్దన్నాడు. మరి ఇప్పుడు లేచి కొంచెం కొంచెం తిరుగుతున్నాడు కదా. వీరా బాడీకి వేసిన బ్యాండేజీలు తడవకుండా ఉండాలంటే స్నానం చేయకూడదు. కానీ స్పాంజ్ బాత్ తనంతట తానే చేసుకోవచ్చు కదా. మొన్న మొన్ననేమో వద్దన్నాడు, ఇప్పుడేమో కావాలంటున్నాడు అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది మనస్విని. అప్పుడు వీర్ నా అమ్ము చాలా తెలివైనది, తనకి నా మీద అనుమానం వస్తున్నట్టుంది అని అనుకొని తన మైండ్ పని చేయకముందే తనని డైవర్ట్ చేయాలి అని అనుకొని, ఏంటి నర్సు గారు తొందరగా కానివ్వండి, ఫ్రెష్ అయ్యాక కాఫీ తాగాలి, మెడిసిన్ వేసుకోవాలి, టిఫిన్ కూడా చేయాలి అని అంటాడు. మనస్విని వెంటనే వస్తున్నాను వీర్ గారు అని అంటూ ముందుగా వీరకి బ్రష్ పేస్ట్ ఇస్తుంది. వీరు బ్రష్ చేసుకున్న తర్వాత వీరు షర్ట్ని రిమూవ్ చేస్తుంది. తర్వాత స్పాంజి తీసుకుని గోరువెచ్చని నీటితో వీరు ముఖంపై మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్లీన్ చేస్తూ మెడ మీద, షోల్డర్ పైన, ఛాతి భాగంలో, పొట్ట భాగంలో, చేతుల పైన చర్మం చెక్కేసినట్లు కావటంతో మనస్సుని మనసు చాలా బాధకి గురవుతూ ఉంటుంది. వీరికి ఎంత నొప్పిగా ఉందో తెలియదు కానీ వీరిని అలా చూసి మనస్సునికి అంతకన్నా వంద రెట్లు నొప్పి కలుగుతూ ఉంటుంది. చాలా స్మూత్గా వీరకి నొప్పి తెలియకుండా స్పాంజీతో తన శరీరాన్ని క్లీన్ చేస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని కళ్ళల్లో నుంచి కన్నీళ్లు తన మనసులో ఉన్న బాధకి గుర్తుగా జాలువారుతూ ఉంటాయి. వీర తన కన్నీళ్లు చూస్తాడని వెంటనే తుడుచుకొని వీర కన్నీళ్లను కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. వీరు కావాలని మనస్విని తన దగ్గరగా ఉండాలని కోరికతో మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయండి, నాకు డర్టీగా ఉంటే ఇష్టం ఉండదు అని అంటూ మనసుని కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. మనస్విని వీరకి అంత దగ్గరగా ఉండి స్పాంజ్ బాత్ చేస్తూ ఉంటే వీరిలో మాత్రం ఫీలింగ్స్ కలుగుతూ వేరే లోకంలో స్వర్గంలో విహరిస్తున్నట్టు ఉంటాడు. ఆ తర్వాత మనస్విని ఇప్పుడు ఫ్రీగా ఉందా, రిలాక్స్గా అనిపిస్తుందా వీరుగారు అని అంటూ వీరు వైపుకి చూస్తుంది. మనస్వినికి ఏదో అనుమానంగా కలుగుతూ ఉంటుంది. వీరు మనస్విని స్పర్శని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వీరిని అలా చూసి మనస్విని తన మనసులో నా వీర ఏంటి ఇలా పరాయి ఆడదాన్ని తనకి స్పాంజ్ బాత్ చేయిస్తూ ఉంటే అంతలా ఎగ్జైట్ అవుతున్నాడు, నా వీర కూడా అంతేనా, అందరి మగవాళ్ళ లాంటి వాడేనా, ఒకవేళ నేను కాక వేరే నర్స్ స్పాంజ్ బాత్ చేయిస్తే కూడా ఇలాగే హ్యాపీగా ఫీల్ అయ్యేవాడా అని సీరియస్గా ఉక్రోషంతో వీర్ వైపుకు చూస్తూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని ఇంకా రెచ్చగొట్టాలని నర్సు గారు ఏ మాట కామాట, నిజంగా మీ చేతిలో ఏదో మాయ ఉంది నర్సు గారు, మీ స్పాంజి బాత్ చేయిస్తూ ఉంటే నరనరాలు జివ్వుమని అంటున్నాయి, మీ చేతిలో చాలా హాయిగా అనిపిస్తూ ఉంది అని అంటాడు వీర్. మనస్వినికి వీరాని కొట్టాలన్నంత కోపం వస్తుంది. మనస్విని కోపంగా ఏంటి వీర్ గారు చాలా హాయిగా ఉందా, మీ భార్య చేయిస్తే ఇంకా బాగుంటుంది కదా, నాకు తెలుసు అని అంటుంది. వీర్ మనస్విని ఆట పట్టించాలని నా వైఫ్ గురించి మాట్లాడకండి నర్సు గారు, మీరు నిన్న మొన్న పరిచయం అయ్యారు, నా మీద ఎంత కేరింగ్ చూపిస్తున్నారు, నా వైఫ్ ఉంది, చిన్నప్పటి నుండి నా ప్రాణంగా అనుకున్నాను, కానీ నా ప్రాణం మీదకి వస్తే నన్ను వదిలేసి ఇవన్నీ సేవలు చేయాల్సి ఉంటుందని ఎక్కడికో పారిపోయింది నన్ను వదిలేసి. పారిపోయిన మనుషుల గురించి నేను మాట్లాడను, ఒకవేళ తను మళ్ళీ నా ముందుకు వస్తే ఖచ్చితంగా నాలుగు దెబ్బలు పడతాయి, అయినా ఇంకెప్పుడు నా వైఫ్ టాపిక్ నా ముందు తీసుకురావద్దు మూడ్ ఆఫ్ అవుతుంది నాకు అని సీరియస్గా ఫేస్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు వీర్. మనస్వినికి మాత్రం పట్టరాని కోపం వస్తూ ఉంటుంది. మనస్విని కోపంగా, నేను వెళ్ళి వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే పెళ్ళం చేదైపోయింది. పరాయి ఆడవాళ్ళు స్వీట్ అయిపోయారు. నా మీద ఎంత కోపం వచ్చినట్టు మాత్రాన నా గురించి పరాయి నర్సుకి చెడుగా చెప్తున్నాడు. నా వీరకి ఎక్స్ట్రాలు బాగా ఎక్కువైపోయినాయి అని తిట్టుకుంటూ ఉంటుంది మనస్విని. వీరికి మనస్విని ముఖం చూస్తూ ఉంటే నవ్వు వస్తూ ఉంటుంది. కోపంలో మనస్విని ముక్కు బుగ్గలు ఎరుపెక్కుతాయి. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి కూడా మేల్కొని good morning Veer, good morning sister అని అంటాడు. మనస్విని వీర సంగతి తర్వాత చూస్తానని అనుకొని అంతవరకు జరిగినవన్నీ పక్కన పడేసి గుడ్ మార్నింగ్ రాజేంద్ర చక్రవర్తి గారు అని అంటూ రాజేంద్ర చక్రవర్తికి చేయవలసిన సేవలు చేస్తూ ఉంటుంది. అప్పుడే దేవ్ అక్కడికి.